నమస్కారం ప్రజలారా. మా జగనన్న రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఏ విధంగా మద్యం అమ్మినాడు, ఏ విధంగా మద్యం తయారు చేసినాడు, ఏంది కథ అనేది అందరూ కూడా తెలిసిన మాటే. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడా దొరకని పేర్లు, ప్రపంచంలో ఎక్కడా దొరకని కని విని ఎరిగినటువంటి రీతిలో స్పిరిట్ తయారు చేసి రకరకాలుగా అయితే పంపించాము. అదే విధంగా చూసుకుంటే ఈరోజు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మా జగనన్న మద్యం షాపులో యూపీఐ ఉండదు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఉండదు, క్రెడిట్ డెబిట్ కార్డులు యాక్సెప్ట్ చేసేది ఉండదు, only cash and carry. Lucky సేవా బాటలు ఇచ్చాడు, అవి పేర్లు ఉండవు. నూట యాభై ఆరు, నూట ఎనభై ఆరు, రెండు వందల, మూడు వందల, నూట యాభై లేదులే కథగానే, అదే ఏదో ఉండేదిలే. సరే, ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనం పైన మా పార్టీకు మా అన్నకు డ్యామేజ్ జరుగుతూ ఉన్నది కాబట్టి తప్పకుండా సీమరాజా ఒక వీడియో విశ్లేషణ అయితే నేను చేస్తా చేస్తున్నా, మీరు చూడండి, మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. పోతే జే గ్యాంగ్ ఆట కట్టు ఏమవుతుంది, పదహారు నెలలు జైల్లో ఉండిచాము, మళ్ళా కూడా పోతాము. ఒకవేళ మీరు పంపిస్తే బంగారంగా పోతాము. చీర జాకెట్ పెట్టండి, అంటికాయలు తాండి, అదేవిధంగా పూలు పండ్లు పలహారాలు తెచ్చి పంపి లోపలికి, మేము పోయేదానికి సిద్ధమే, ఇబ్బందిలే. బలంగా బిగిస్తున్న సిఐడి ఉచ్చు బిగించుకో. వాసుదేవరెడ్డి చూడు, దీనాక బ్రహ్మాండంగా అద్దాలు గిద్దాలు పెట్టాడు, బొట్టు పెట్టుకున్నాడు, బొట్టు పెట్టుకొని బ్రహ్మాండంగా ఉన్నాడు. ఓకే, ఇబ్బందిలే. నాసిరకం మద్యం స్కామ్లో దర్యాప్తు ముందడుగు. ఏపీ బ్రూవరీస్ కార్యాలయంలో తనిఖీలు, మాజీ ఎండి వాసుదేవరెడ్డి గది తెరిచిన అధికారులు. వాడమ్మ పోయిందిరా, వాసుదేవరెడ్డి గది తెరుపులు తెరిచినారు అంటే మనం ఎంత స్కామ్ చేసింది, ఏంది కథ, అన్న ఏ విధంగా సంపాదించాడు, ఈ లెక్కంతా యాడికి పోయింది, మింగుతారు, మామూలుగా ఉండదు కథ ఎవరు. మే నేను ముందే చెప్పినా కదా, పంపించేట్టుగా ఉంటే పంపిండి లోపలికి. మీరు యాభై సీట్లు వేసుకోండి బా, ఇబ్బంది లేదు. తప్పు చేసి ఉంటే తోయండి లోపలికి, ఏమి ఇబ్బంది ఏమున్నది, ఏం జైలు లేవా ఖాళీగా. మద్యం కేసులో కీలక ఆధారాల సేకరణ, అది అంటే స్పిరిట్ ఆడ తెచ్చినారు, మూతలు ఆడ తెచ్చినారు, ప్లాస్టిక్ బాటిల్ ఆడ తెచ్చినారు, ప్రింటింగ్ ఆడ కొట్టినారు, దాన్ని ఆడ గమ్మె ఆడ అతికించారు, ఏ బత్తాయి తోటలో తగిలించారు, మీరు ఆడించి మళ్ళా మద్యం ఎక్కడికెక్కడికి డిస్పాచ్ చేశారు, ఏ ఏ నియోజకవర్గాల్లో ఎక్కువ సేల్ అయింది, ఈ డబ్బులన్నీ అడిగిపోయినాయి, ఎలక్షన్ టైంలో ఏమన్నా ఉపయోగపడినాయా లేదు, ఏ ఏ మండలాల్లో వచ్చినటువంటి ఆదాయాన్ని అంతా ఆ మండలాల్లోనే ఆ మండలాల్లో ఆ మండలంలో ఉండేటువంటి పంచాయతీల్లోనే డబ్బులంతా పంచినారా ఎలక్షన్ టైంలో అంటే ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంకా రకరకాలుగా ఆధారాలు ఉన్నాయంటే నీ ఆడించి తీశారు, స్పిరిట్ ఏంది, కథ ఏంది, కేసరి రంగి ఆడ తీశారు, ఎట్టెట్లో అన్నీ జరుగుతూ ఉంటాయి. చూద్దాం. మద్యం తయారీ కంపెనీలు ఎవరి చేతుల్లోకి నాడు బలవంతంగా వెళ్ళాయనేదే తేలిన వైనం. ఆహా, తేలిందంటున్నాయినా. నేను చూడు మా అన్నను మంచి బాటలు వేసారు బా, పెద్ద బాటలు గిండ్రా, ఈడ బొమ్మ వేసారు, జే బ్రాండ్. ఏం జే బ్రాండ్ అయితే ఏమి ఏమవుతుంది. అదేవిధంగా తాజా సాక్ష్యాధారాలతో కొత్త కేసు నమోదు మళ్ళా పెట్టారు, ఇంకోటి కొత్త కేసు నమోదు చేశారు, ఇంక విచారణ చేయండి, వాసుదేవరెడ్డిని నారాయణ అనాలంగా. అదేవిధంగా తాడేపల్లి దోపిడీ భాగోతం త్వరలో వెలుగులోకి. ఆహా వచ్చింది నాయన, తాడేపల్లి దోపిడీ భాగోతం త్వరలో అంట. సరే ఓకే, నేనేమంటానంటే మా జగన్మోహన్ రెడ్డి అన్న మందు తాగి కిడ్నీలు పోయినాయి, లివర్లు పోయినాయి, కిడ్నీలు వాసినా, కిడ్నీలు అరిసినా, లివర్లు అరిసినా, ఏం చేసినా కూడా మేము రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి కన్నా వచ్చి కన్నా ఉండి ఉంటే మొన్న ఖచ్చితంగా ప్లాస్టిక్ లివర్లు ప్లాస్టిక్ కిడ్నీలు పెట్టి నా మళ్ళా విద్యారుచి ఇచ్చేస్తా ఉండు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ పెట్టింది ఎందుకు? మీలాంటి వాళ్ళకే కదా. ఇప్పుడు ఈ జే బ్రాండ్ తాగండి, జే బ్రాండ్ తాగినారు, కిడ్నీలు లివర్లు పోయినాయి, ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నది కదా, హాస్పిటల్ పోండి బా చూస్తారు. అంటే హాస్పిటల్ పోతే ఆడ ఇవి ఉంటాయి, ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నాయి చూడు, ప్రైవేట్ హాస్పిటల్లో బకాయిలు చెల్లించే కదా మీకు చూసేది అనొచ్చు, మీరు అట్ట అనొచ్చు. అందుకే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మేము అధికారంలోకి వచ్చి ఉంటే ఈ ప్రభుత్వ ఈ యొక్క ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నాయి, ప్రైవేట్ హాస్పిటల్ బకాయిలు అన్నీ క్లియర్ చేసి ప్లాస్టిక్ కిడ్నీలు లివర్లు పంపించి ఆయన మళ్ళీ మీకు తగిలిచ్చి మళ్ళా మళ్ళా జే బ్రాండ్ తెచ్చి మళ్ళా పెట్టుండి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో గెలిచింటే కన్నా మీరు మీ దురదృష్టం అది, మా అన్నను మళ్ళా గెలిపించుకోలేకపోవటం అనేది మీ యొక్క దురదృష్టం. ఎందుకంటే మీరు ఇటువంటి ముందు ఇంకా దొరకదు మీకు. మేము అధికారంలో ఉంటేనే జే బ్రాండ్ దొరుకుతుంది, మేము అధికారంలో లేకపోతే ఇటువంటి మద్యం అనేది మీకు ప్రపంచంలో ఎక్కడైనా దొరుకుతుందా? ఎప్పుడైనా తాగుంటారా? ఆ పేర్లు విన్నారా? ఆంధ్ర గోల్డ్, ఇంకొక స్టారు, ఇంకొకటి ఏందో ఏందో దారు హౌసు, ఇంకా ఏందో ఏందో ఉన్నాయి బా, ఇంకా ఏందిరా స్పెషల్ స్టేటస్, నైన్ హార్సు, అదేవిధంగా మిల్లీసా, వనీసా, ఈ రకరకాల పేర్లు మనం జ్యూసు ఈ కనివిని ఎరగని రీతిలో ఉంటాయి. మళ్ళా అన్న రెండు వేల ముప్పై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చితే తప్ప మీకు ఇటువంటి బ్రాండ్స్ అనేది దొరికేది. అన్న అధికారంలో ఉంటే ఇటువంటి దొరుకుతాయి, అన్న అధికారంలో లేకంటే మీకు మళ్ళా పాతయే ఉంటాయి. అంటే chandrababu నాయుడు ఇంతకుముందు ఉన్నప్పుడే తెచ్చేవాడు కదా, ఏంటంటే రకరకాలైనటువంటి పేర్లు అయ్యే మీకు ఉంటాయి. అంటే పాత రకం ఉంది. మీ కొత్త రకం కొత్తదనాన్ని కోరుకోవాలంటే జగనన్న అధికారంలోకి రావాలని మరొకసారి నేను తెలియజేసుకుంటా ఉన్నా. పోతే ycp హయాంలో జే బ్రాండ్ పేరిట రక్తాన్ని పీల్చి వేల కోట్లు వెనకేసుకున్న తాడేపల్లి ప్యాలెస్ లో అవినీతి మద్యం కంపు ముక్కు పుటాలుగా అదిరేలా వస్తుంది. మద్యం తయారీ మొదలు కొనుగోలు వరకు, సరఫరా నుంచి విక్రయాల వరకు అన్ని నాడు జగన్ గ్యాంగ్ గుప్పిట పెట్టుకుంది. ఈ గ్యాంగ్ ఆనాడు సాగించిన అక్రమ దందా వెలికి తీసే పనిలో నిమగ్నమైన సిఐడి మంగళవారం కీలక ముందడుగు వేసింది. మూడు నెలల క్రితం నమోదైన కేసులో సీజ్ చేసిన ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి గదిని సిఐడి అధికారులు జల్లెడ పట్టారు. అక్కడకు వెళ్తూ డాక్యుమెంట్లు, కంప్యూటర్లో సమాచారాన్ని విశ్లేషించే క్రమంలో జే బ్రాండ్ డొంక భారీగా కదిలినట్టు సమాచారం. బాధితులు సంఖ్యలు వేసేందుకు సంఖ్యలు వేసేందుకు సిఐడి అధికారులు సిద్ధమవుతున్నారు. ఇది కథనైనా. ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి జగనన్న? ఏంది ఏంది పరిస్థితి? ఆ లెక్కంతా ఆడబెట్టావు, ఏం చేయాలా? సరే, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, నేను చెప్పినట్టు మీకు మళ్ళా మా బ్రాండ్లే కావాలా అని మీరు అదే ఈ జే బ్రాండే మీకు కావాలా అని కానీ అనుకుంటే రెండు వేల ముప్పై తొమ్మిదిలో అయినా సరే మీరు అన్నను కనుక గెలిపించుకున్నారంటే మీరు కిడ్నీలు ఏ అయితే బాగుంటాయో అవి మళ్ళా వాయాలన్నా, అవి మళ్ళా కదలాలన్నా, ఏం చేయాలన్నా కూడా అన్నను మళ్ళా రెండు వేల ముప్పై తొమ్మిదిలో అధికారంలోకి తెచ్చుకుందామని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.